భారత్ మాతాకి జై. దేవాలయాల్లో పెత్తనం కావాలా, దేవాలయాల్లో సొమ్ములు కావాలా, దేవాలయాల్లో భూములు కావాలా, అండ్ దేవాలయాల్లో ఉద్యోగాలు కావాలా, అండ్ దేవాలయాల్లో మాత్రం దేవుడు ఉండొద్దు, ధర్మం ఉండొద్దు. భక్తుల మీద వచ్చే ఆదాయం కావాలా, కానీ భక్తుల యొక్క సేఫ్టీ ఉండొద్దు. భక్తులకి జిప్పులు చూపెడతారు, రాళ్ళు వేస్తారు, కోడిగుడ్లు వేస్తారు, వేసిన వాళ్ళని పట్టించుకోరు, ప్రతిఘటించిన వాళ్ళని లోపలేస్తారు. ఇదెక్కడ ధర్మం? మీకు ఎంతసేపు ఓటు బ్యాంకింగ్ కోసమే మీరు తాపత్రయపడతా ఉంటే ఈ హిందువుల్లో కూడా మార్పు మొదలైంది. హిందువులు ప్రతిఘటిస్తున్నారు. హిందువుల్లో చాలా అంటే చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు కులం అనేది ఒక్కటే కొద్దిగా అడ్డంగా ఉంది. ఆ కులం అనే సంఖ్యలో కూడా తెంపుకుంటుంది త్వరలో. మొత్తం కులం అనేది ఉండదు. ప్రతి హిందువు మా బంధువే, ఎవరికి వాళ్ళే ధర్మదేవత బంధువులం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందువుల్లో కులం అనేది రక్కసిని తీసి పాడేయండి.